పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. 69వ కీర్తన, శోకగీతము. దేవా, నన్ను రక్షింపుము, నీళ్లు నా గొంతు వరకు వచ్చినవి, నేను ఊబిగుంటలో దిగబడిపోవుచున్నాను. నా పాదములకు గట్టి నేల తగులుటలేదు. నేను లోతైన నీళ్లలోనికి దిగితిని, కెరటములు నన్ను ముంచివేయుచున్నవి. అరచి అరచి నేను అలసిపోతిని, నా గొంతు బొంగురుపోయినది. నీ సహాయము కొరకు చూచి చూచి నా కన్నులు వాచినవి. నిష్కారణముగా నన్ను ద్వేషించువారు నా తల మీద వెంట్రుకల కంటే ఎక్కువగానే ఉన్నారు. నా విరోధులు నా మీద కొండెములను చెప్పుచున్నారు. వారు బలవంతులు కనుక నన్ను చంపజూచుచున్నారు. నేను అపహరింపని వస్తువులను తిరిగి ఇయ్యమనుచున్నారు. దేవా, నేను చేసిన పిచ్చి పని నీకు తెలియను. నా తప్పిదములు నీవెరగనివి కావు. సర్వశక్తుడు వంతుడు అయిన ప్రభు, నిన్ను నమ్మిన వారికి నా వలన తలంపులు రాకుండునుగాక. ఇజ్రాయేలు దేవా, నిన్ను పూజించు వారికి నా వలన అవమానము కలగకుండునుగాక. నీ కారణమునే నాకు అవమానం ప్రాప్తించినది, నీ వలననే నేను నిందలను తెచ్చుకుంటుని. నా సోదరులకు నేను పరాయివాడినైతిని, నా తోబుట్టువులకు నేను అన్యుడినైతిని. నీ దేవాలయం పట్ల నాకు గల భక్తి నన్ను దహించి వేయుచున్నది. నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడినవి. నేను ఉపవాసము నుండి వినమ్రుడుగా జనులు నన్ను ఆడిపోసుకొనిరి. శోక సూచకముగా గోన దాల్చగా ప్రజలు నన్ను ఎగతాళి చేసిరి. నగర ద్వారము వద్ద గుమ్ముకూడిన వారు నన్ను గూర్చి చెప్పుకొనిరి. త్రాగుబోతులు నా మీద పాటలు కట్టిరి. ప్రభు, నా మటుకు నేను నీకు అనుకూలమైన సమయముననే మనవి చేసుకొందును. నీవు మహాకరుణ గలవాడవు, రక్షణమును దయచేయుదువు. కనుక నాకు ప్రత్యుత్తరమిమ్ము. ఈ ఊబిగుంటలో దిగబడనీయకుండా నన్ను కాపాడుము. నా శత్రువుల నుండి నన్ను రక్షింపుము. లోతైన నీళ్లు నుండి నన్ను కావుము.
జలప్రవాహము నన్ను ముంచివేయకుండునుగాక. అగాధ సముద్రము నన్ను మృంగివేయకుండునుగాక. పాతాళము నన్ను కబలింపకుండునుగాక. నీవు మంచివాడువును ప్రేమామయుడువు కనుక నాకు ప్రత్యుత్తరమిమ్ము. మిగులు జాలి గలవాడువు కనుక నా మొర వినుము. ఈ దాసుని నుండి నీ ముఖమును మరుగు చేసుకొనుము. నేను ఆపదల్లో చిక్కితిని కనుక శీఘ్రమే నాకు ప్రత్యుత్తరమిమ్ము. నా చెంతకు వచ్చి నన్ను రక్షింపుము. నా విరోధుల నుండి నన్ను కాపాడుము. నాకు ఎట్టి నిందలు ప్రాప్తించునో నీకు తెలియను. నాకు అగౌరవమును అవమానమును వాటిల్లనేనని నీవు ఎరుగుదువు. నా విరోధులనెల్లా నీవు గమనించుతూనే ఉన్నావు. పరనిందలు నా హృదయమును ముక్కలు చేసెను. నేను బలమును కోల్పోతిని. నేను సానుభూతిని ఆశించితిని, కానీ అది లభ్యం కాదాయెను. ఓదార్పును అభిలషించితిని, కానీ అది లభింపదాయెను. వారు నాకు భోజనమునకు మారుగా విషమును వసగిరి. నేను దప్పికగొని ఉన్నప్పుడు పులిసిన రసమునిచ్చిరి. వారి భోజనమే వారికి ఉరి అగునుగాక. వారి ఉత్సవములే వారిని నాశనము చేయునుగాక. వారి కనులకు మసకలు క్రమ్మునుగాక. వారి నడుములు ఊగులాడునుగాక. నీ రౌద్రమును వారిపై కుమ్మరింపుము. నీ కోపాగ్ని వారిని తరిమి పట్టుకొనుగాక. వారి శిబిరములు పాడుపడునుగాక. వారి గుడారములలో ఎవడను వసింపకుండునుగాక. నీవు శిక్షించిన వానిని వారు హింసించిరి. నువ్వు గాయపరచని వాని బాధలను గూర్చి వారు ముచ్చట్లాడిరి. నీవు వారి పాపములన్నిటినీ గణించి ఉంచుము. వారు నీ రక్షణమును పాలు పొందకుండునట్లు చేయుము. సజీవుల గ్రంథము నుండి వారి పేరును కొట్టివేయుదురుగాక. నీతిమంతుల జాబితా నుండి వారి పేరు కొట్టివేయుదురుగాక. నా మటుకు నేను దీనుడను, బాధామయుడై ఉన్నాను. ప్రభు, నీ రక్షణముతో నన్ను ఉద్ధరింపుము. నేను గీతములతో ప్రభువుని కీర్తించెదను, కృతజ్ఞతాస్తుతులతో అతనిని శ్లాఘించెదను. ఎద్దును గాని ఎదిగిన కోడెను గాని అర్పించిన దానికంటే ఈ కార్యము ప్రభువునకు ఎక్కువ ప్రీతి కలిగించును.
ఈ చేయుదమును చూచి దీనులు సంతసింతురు, దేవుణ్ణి కొలుచు భక్తులు ఉత్సాహము తెచ్చుకుందురు. ప్రభువు అర్తుల మొరను వినును, అతడు చెరలోనున్న తన ప్రజలను అనాదరము చేయడు. భూమాకాశములు సముద్రములను వానిలో ప్రాణికోటులను ప్రభువుని స్తుతించునుగాక. దేవుడు సీయోనును రక్షించును, యూదా మండలములోని నగరములను పునర్నిర్మించును. జనులు సీయోనును వసించి భూమిని స్వాధీనం చేసుకుందురు. ప్రభు దాసుల బిడ్డలను ఆ నేలను వారసత్వముగా బడియుదురు. అతనును ప్రేమించువారు ఆ తావున వసించుదురు. 70వ కీర్తన. ఆర్తనాదము. ప్రభు, నీవు నన్ను ఆదుకొనుటకు రమ్ము, నాకు సహాయపడుటకు శీఘ్రమే రమ్ము. నా ప్రాణములను తీయజూచు వారెల్లరూ అవమానమున మునిగి అపజయమును పొందుదురుగాక. నాకు కలిగిన కీడును చూచి ఆనందించువారు సిగ్గుపడి వెనుదీయుదురుగాక. నన్ను ఎగతాళి చేయువారు తలంపులు తెచ్చుకొని భీతిల్లుదురుగాక. కానీ నీ చెంతకు వచ్చు వారందరూ పరమానందము చెందుదురుగాక. నీ రక్షణమును అభిలషించువారు అందరును ప్రభు మహాగణుడని ఎల్లవేళలా వాకొందురుగాక. దేవా, నేను దరిద్రుడను దీనుడను, శీఘ్రమే నీవు నా చెంతకు రమ్ము. నాకు సహాయకుడు రక్షకుడువు నీవే కనుక ప్రభు జాగు చేయక నన్ను ఆదుకొనుము. 71వ కీర్తన. వృద్ధుని ప్రార్థన. ప్రభు, నేను నిన్ను ఆశ్రయించితిని, నేను ఏనాడును అవమానమును చెందకుందునుగాక. నీవు న్యాయవంతుడువు గనక నన్ను ఆదుకొని రక్షింపుము. చెవియొగ్గి నా మొర విని నన్ను కాపాడుము. నీవు నాకు రక్షణ దుర్గము, నాకు సురక్షితమైన కోటవై నన్ను రక్షింపుము. నాకు ఆశ్రయస్థానమును రక్షణ శైలమును నీవే. దేవా, దుష్టుల బారి నుండి నన్ను కాపాడుము. క్రూరులైన దుర్మార్గుల బెడద నుండి నన్ను రక్షింపుము. దేవా, నీవే నాకు దిక్కు, నా నమ్మిక. యవ్వనము నుండి నేను నిన్నే ఆశ్రయించితిని.
నేను పుట్టిన నాటి నుండి నిన్నే నమ్ముకుంటిని. తల్లి గర్భము నుండి నీవు నన్ను చేసిన వాడవు. నేను నిన్ను సదా కీర్తింతును. నా జీవితము పలువురికి వింతగా కనిపించుచున్నది, కానీ నీవు నాకు బలమైన ఆశ్రయుడు. దినమెల్లా నేను నిన్ను నోరారా వినుతింతును, నీ మహిమను ఉగ్గడింతును. నా ముసలితనమున నీవు నన్ను పరిత్యజింపకుము. నా బలము ఊడిగిన తరుణమున నీవు నన్ను చేయి విడవకుము. నా విరోధులు నన్ను గూర్చి చెప్పుకొనుచున్నారు. నా ప్రాణములను తీయగోరి దారి కాచి సమాలోచన చేయుచున్నారు. దేవుడు అతనిని విడనాడెను కనుక అతనిని వెంటనంటి పట్టుకొనుడు. అతనిని రక్షించువాడు ఇక ఎవడనూ లేడు అని పలుకుచున్నారు. దేవా, నీవు నాకు దూరముగా ఉండవలదు. ఓ దేవా, నన్ను రక్షించుటకు శీఘ్రమే రమ్ము. నా మీదికి ఎత్తువచ్చువారు పరాభవము చెంది నాశనమగుదురుగాక. నాకు కీడు తలపెట్టువారు నింద అవమానములకు గురేగుదురుగాక. నా ఆశాభావము ఎడతెగనది. నిన్ను అధికధికముగా స్తుతించెదను. నేను నీ నీతిని ఉగ్గడింతును, దినమెల్లా నీ రక్షణమును ప్రకటింతును. ఆ రక్షణ కార్యములను నేను సరిగా అర్థం చేసుకోజాలను. ప్రభు, నేను నీ మహాకార్యములను గూర్చి ముచ్చటింతును, నీ నీతిని మాత్రమే ప్రకటింతును. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధ చేసితివి. నేను నేటి వరకు నీ అద్భుత కార్యములను ప్రకటించుచూనే ఉన్నాను. దేవా, ఇప్పుడు నేను తల నరిసి ముదశీలినై ఉండగా నీవు నన్ను విడనాడవలదు. నేను భావితరముల వారికి నీ శక్తిని నీ బలమును తెలియజేయుటకు గాను నీవు నన్ను జీవించయుండనిమ్ము. దేవా, నీ న్యాయము ఆకాశమును అంటుచున్నది. నీవు మహాకార్యములు చేసితివి. నీకు సాటి ఎవడునూ లేడును. నీవు నన్ను ప్రెక్కు శ్రమలకు కీడులకు గురి చేసితివి. కానీ నీవు నేను మరలా కోలుకున్నట్లు చేయుదువు. పాతాళము నుండి నన్ను మరలా వెలుపలకు కొనివత్తువు.
నీవు నన్ను పూర్వం కంటే అధికుని చేయుదువు, నా కష్టములలో నన్ను ఓదార్తువు. దేవా, తంత్రి వాయిద్యముతో నేను నిన్ను సన్నుతింతును, నీ విశ్వసనీయతను కొనియాడెదను. పవిత్రుడు అయిన ఇజ్రాయేలు దేవా, సితారతో నేను నీ మీద పాటలు పాడెదను, ఆనందనాదముతో నిన్ను కీర్తించెదను. నీవు నన్ను రక్షించితివి కనుక నిండు మనసుతో నీ మీద కీర్తనలు పాడెదను. నాకు కీడు తలపెట్టిన వారు అవమానమున మునిగి తలంపులు తెచ్చుకొనిరి కనుక దినమెల్లా నేను నీ న్యాయమును ప్రకటించెదను. 72వ కీర్తన. రానున్న రాజు కొరకు ప్రార్థన. దేవా, రాజునకు నీ ధర్మమును ప్రసాదింపుము, నీ రాకుమారునికి నీ న్యాయమును దయచేయుము. అప్పుడు అతడు నీ ప్రజలను నీతియుక్తంగా పాలించును, పేదలను న్యాయసమ్మతముగా ఏలును. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు సమృద్ధిని కలగజేయును. రాజు పేదలను కాపాడునుగాక, అక్కరలోనున్న వారిని ఆదుకొనుగాక, పీడకులను నాశనము చేయునుగాక. సూర్యచంద్రులు ఉన్నంతకాలము అతను భయభక్తులు కలిగి ఉండునుగాక. గడ్డి బీడులపై వాన కురిసినట్లుగా, పొలముపై జల్లు పడినట్లుగాను రాజు తేజరిల్లునుగాక. అతని జీవిత కాలమున న్యాయము వర్ధిల్లునుగాక. చంద్రుడు వెలుగొందిన దాకా దేశమున శాంతి నెలకొలునుగాక. సముద్రము నుండి సముద్రము వరకును, యూఫ్రటీస్ నది నుండి నేల అంచుల వరకును అతని సామ్రాజ్యము వ్యాపించునుగాక. ఎడారి వాసులు అతనికి తల వంచుదురు, అతని విరోధులు మన్ను గరుదురు. తుర్షీసు రాజులు దీపములు నృపులు కప్పము కట్టుదురు. షేబ సేబ పాలకులు కానుకలు కొనివత్తురు. రాజులెల్లరూ అతనికి శిరము వంతురు, జాతులెల్లా అతనికి ఊడిగము చేయును. అతడు తనకు మొరపెట్టుకొనిన పేదలను రక్షించును, దిక్కు మొక్కు లేని దీనులను కాపాడును. దరిద్రులను నిస్సహాయులను దయతో చూచును.
అక్కరలోనున్న వారిని ఆదుకొనును. పీడకుల నుండి, హింసాపరుల నుండి ఆ ఆర్తులను కాపాడును. వారి ప్రాణములను విలువతో చూచును. రాజునకు దీర్ఘాయువు కలుగునుగాక. షేబా నుండి అతనికి బంగారమును కొనివత్తురుగాక. ప్రజలు అతని కొరకు నిరంతరము ప్రార్థనలు అర్పింతురుగాక. ఎల్లవేళలా దేవుడు అతనిని దీవించునుగాక. దేశమున ధాన్యము సమృద్ధిగా పండునుగాక. లెబనోను మండలమున వలె కొండల మీద కూడా పంటలు పుష్కలంగా పండునుగాక. పొలమున గడ్డి ఎదిగినట్లుగా పట్టణంలో ప్రజలతో నిండి ఉండునుగాక. రాజు పేరు కలకాలము నిలుచునుగాక. సూర్యుడున్నంతకాలము అతని కీర్తి నిలిచియుండునుగాక. అతని ద్వారా ఎల్ల ప్రజలకు దీవెనలు లభించునుగాక. ఎల్ల జాతులు అతనిని ధన్యుడని కొనియాడునుగాక. ఇజ్రాయేలు దేవుడైన ప్రభువునకు స్తుతులు కలుగునుగాక. అతడు మాత్రమే ఇట్టి అద్భుత కార్యములను చేయగలవాడు. అతని దివ్యనామమునకు సదా మహిమ కలుగునుగాక. ఈ ధాత్రి అంతయు అతని తేజస్సుతో నిండియుండునుగాక. ఆమేన్, ఆమేన్. ఈషాయి కుమారుడైన దావీదు ప్రార్థనలు ముగిసినవి. ఈ రోజుతో 72వ కీర్తన పూర్తవుతుంది.